తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారులే దొంగ అయిపోయి విజిలెన్స్ ఎస్పీ నుంచి కింద స్థాయి ఉద్యోగస్తుల వరకు కక్ష సాధింపుల కోసమే ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రయత్నం చేయటం తప్ప ప్రభుత్వంకు రావాల్సిన ఆదాయం వై వనరుల వైపు ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగి కూడా ప్రయత్నం చేయకపోవడం చాలా శోచనీయం. మేము ఈరోజు అడుగుతున్నాం టెక్కల్లో ఉన్న మైన్స్ ఏడీ గారిని, ఇంతకు ముందు కూడా మీ ద్వారా ఈ సమాజంలో ఉన్న అన్ని వర్గాలకి తెలియజేయడానికి కోసం అనేక పత్రికా సమావేశాలు పెట్టి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అక్రమ మైనింగ్ జరుగుతుంది.